గ్రామ ప్రజలందరికీ కుత్బుద్దీన్గూడ మరి ఎల్కగూడ గ్రామ ప్రజలందరికీ ముఖ్యంగా వందనాలు. మరి ఈ ర్యాలీకి వచ్చినందుకు ముఖ్యంగా ఏంటంటే మన గత పదిహేను సంవత్సరాల నుంచి మనము గమనించుకోవాల్సింది మనకు ఎలాంటి అభివృద్ధి జరిగిందనేది ఒకరికొకరు మళ్ళీ ఒకసారి మనస్సాక్షిగా పరీక్షించుకోండి. ఎందుకనంటే మనము ఎవరిని మన మొహమ్మద్ పాషాను గెలిపించిన తర్వాత మనకు ఎలాంటి అభివృద్ధి జరగలేదు. గత పదిహేను సంవత్సరాలుగా ఆయన్నే పాలించిండు మన రెండు గ్రామాలని. ఇప్పటి వరకు ఎలాంటివి ఆయన అభివృద్ధి చేయలేదు. గతంలో ఉన్న మన ఎక్స్ సర్పంచ్ గారు యాదయ్య గారు ఉన్న పీరియడ్లో జరిగిన అభివృద్ధి తప్ప ఆ తర్వాత జరిగింది ఇప్పటివరకు ఏమీ లేదు. కాబట్టి ఇప్పుడు యువ నాయకుడు మన ముజాహిద్ భాయ్ గారు ముందుకు వచ్చి కావాల్సిన అభివృద్ధి చేయడానికి ముందుకు వచ్చారు. కాబట్టి మనం కొత్త వ్యక్తులకు కూడా అవకాశం ఇవ్వాలి. ఇది అందరూ గమనించాలి. పాత మనుషులకే మనం అవకాశం ఇస్తే వాళ్ళు అదే తోవలో నడుస్తున్నారు ఇంకా. కాబట్టి కొత్త వ్యక్తులకు మనం అవకాశం ఇవ్వాలి. ఇప్పుడు ముజాహిద్ భాయ్ గారు వచ్చి మనకు కావాల్సిన పనులు ఆయన చేయడానికి ముందుకున్నారు. కాబట్టి ఆయనకు మనం అవకాశం ఇచ్చి గెలిపించుకొని మనకు కావాల్సిన పనులు మనం తీసుకోవాలి. ఇంకా ఆయన చేసే పనులలో ఆయనకు కొన్ని మేనిఫెస్టోలో కొన్ని లిస్టులు ఉన్నాయి. అవన్నీ కూడా ఆయన అభివృద్ధి చేసుకోవడానికి ఆయన రెడీగా ఉన్నాడు. కాబట్టి గెలిపించుకున్న వెంబడే ముఖ్యంగా మన ఎల్కాగూడలో మహిళకి కావాల్సిన కమ్యూనిటీ హాల్ అన్నారు. అది చేయడానికి ఆయన గెలిచినా ఓడినా చేయడానికి రెడీగా ఉన్నారు. దానితో పాటు ఉచిత వాటర్ ఇవ్వడానికి ఇంటింటికి రెండు బాటిల్స్, రోజుకు రెండు బాటిల్ ఉచిత వాటర్ ఇవ్వడానికి కూడా ఆయన రెడీగా ఉన్నారు. దాంతోపాటు మనకు కావాల్సిన ఐదు సంవత్సరాల ఇంటి పన్ను, ఆ ఇంటి పన్ను కూడా ఐదు సంవత్సరాల వరకు మీరు ఎవ్వరు కట్టాల్సిన అవసరం లేదు. మన కా కాబోయే సర్పంచ్ ముజాహిద్ భాయ్ ముజాహిద్ భాయ్ గారే ఆ ట్యాక్స్ కూడా ఆయనే కడతారు. కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని కాబట్టి ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోండి. అపోలోకి పోయి మళ్ళీ పాత వ్యక్తికి వేసిరే అనుకోండి, మళ్ళీ ఇదే పరిస్థితిలో ఉంటాం మనం, ఇలాగే ఉంటాం, ఇలాగే బ్రతిమలాడుకోవాలి. ఎవరు రారు, ఎలాంటి పనులు చేయరు. కాబట్టి ఆయన చేయడానికి ముందుకొచ్చి నేను చేస్తా పై నన్ను గెలిపియండి అని వచ్చిండు. కాబట్టి మనం అవకాశం ఇద్దాం. ముజాహిద్ భాయ్ గారిని కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించుకుందాం. జై ముజ.
గ్రామ ప్రజలకు అందరికీ మరోసారి మనవి చేస్తున్నాం. ఇంతకుముందు సర్పంచ్గా గత ఏడు సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాల క్రితము సర్పంచ్గా పనిచేసినాము. అప్పుడైనా డెవలప్మెంట్ ఇప్పటి వరకు ఎటువంటి డెవలప్మెంట్ కాలే. అప్పుడు రెండు కోట్ల ఎనభై లక్షలతోటి కుత్బుద్దీన్గూడ నుండి ఎల్కగూడ, ఈరాన్పేట నుండి ఎల్కగూడ, పెద్దమంగళారం నుండి ఎల్కగూడ ఈ మూడు రోడ్లు వేసి చాలా డెవలప్ చేసిన. సీసీ రోడ్లు చిన్న చిన్న గల్లీల వరకు కూడా వాటర్ ప్రాబ్లం కానీ, రోడ్ల ప్రాబ్లం కానీ, మురుగు మురుగునీటి కాలువల డెవలప్మెంట్ కానీ అన్ని విధాలుగా డెవలప్ చేసి ప్రతి ఇంటికి నల్ల వచ్చే విధంగా చేసినాము. ఇప్పటికి కూడా వైఎస్ నా టైంలో వేసిన పైప్ లైనే పనిచేసింది. టీఆర్ఎస్ వేసిన పైప్ లైన్ కూడా ఇప్పటి వరకు మంజీరా వాటర్ ఇప్పటి వరకు కూడా రాలేదు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మరోసారి వచ్చింది కాబట్టి అదేవిధంగా డెవలప్ అయ్యి కాంగ్రెస్ వాళ్ళను గెలిపించి ముజాహిద్ని గెలిపిస్తే అదేవిధంగా డెవలప్ చేస్తామంటారని మేము అందరం మాటిస్తున్నాం. ప్రజలకు కూడా మనవి చేస్తున్నాం. అదేవిధంగా ప్రజలకందరికీ ధన్యవాదాలు తెలిపి ముజాహిద్ని గెలిపించాలంటని ప్ర అమ్మలకు, అక్కలకు, మా సోదరిమణులకు అందరికీ, సోదరులకు అందరికీ దండం పెట్టి మరోసారి కోరుతున్నాం.
కత్తెర గుర్తు, కత్తెర గుర్తు.